ఎలా కట్టబెడతా ఉన్నారు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతూ ఉన్నాం ఒకటి కాదు రెండు కాదు వందల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్రంలో భూ పందారం చేస్తామంటే విశాఖ నడిబొడ్డున కానీ లేకపోతే ప్రడామినెంట్ ప్లేసెస్లో భూమిని పందారం చేస్తూ ఉన్నారంటే ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కంపెనీలకు అప్పచెపుతూ ఉందో సమాధానం చెప్పమని అడుగుతూ ఉన్నాం ఈరోజు ఈ భూములు ఎవరికి ఇస్తున్నారు ఇచ్చే కంపెనీలు ఏమన్నా ఒక ప్రెస్టీజియస్ కంపెనీ కానీ కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని ఒక నమ్మకంలో ఉన్న కంపెనీ కానీ లేకపోతే బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకి మీరేమన్నా దానాలు చేస్తూ ఉన్నారా ఆలోచించమని అడుగుతా ఉన్నా ఏ కంపెనీలకు మీరు భూములు ఇస్తా ఉన్నారో ఈరోజు ఐటీ కంపెనీలు పేరు మీద ఊరు పేరు లేనటువంటి అక్కడ వర్క్ కూడా జరిగినటువంటి కంపెనీలకు మీరు భూములు అప్పలంగా కట్టబెడతా ఉన్నారంటే దానిలో మతలకు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఏ ప్రభుత్వమైనా నిజంగా ఒక కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీకి భూములు ఇవ్వాలంటే దాని ట్రాక్ రికార్డ్ చూడాలా ఎంత ఉద్యోగాలు కల్పన ఇస్తుంది ఎంత ఉపయోగపడుతుంది తద్వారా పారదర్శకంగా ప్రభుత్వానికి ఎంత ఉపయోగం జరుగుతుంది పెట్టుబడులు వస్తాయి అనేది ఆలోచించకుండా ఈరోజు బాధ్యత లేమితో బాధ్యత రాహిత్యంతో ఈరోజు భూములు అప్పడంగా దోచిపెడతా ఉన్నారంటే దీనికి సమాధానం చెప్పాల్సినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నాం ఈరోజు పర్టికులర్గా ఐటీ కంపెనీల ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వ్యాపారానికి తెరదీసి ఎకరా తొంభై తొమ్మిది ఇస్తా ఉన్నారంటే ఆ ఐటీ కంపెనీల్లో పర్టికులర్గా ఆ ఐటీ కంపెనీ పేరుతో వాణిజ్య సముదాయం కానీ ఏర్పాటు చేసుకోవటం కానీ తర్వాత దాన్ని ప్రత్యేకంగా మార్కెట్ ధరకు డిస్పోజ్ చేసుకోవటాకే ఐటీ కంపెనీలకు అవకాశం కల్పిస్తున్నారే తప్ప వేరే ఆలోచన మాత్రం లేదని ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉంది దీనికి ఒక తెలివిగా ఒకటి ఏం చేశారు లిఫ్ట్ అనే పేరుతో ఈ విలువైన భూములన్నిటినీ పంజేర చేయటానికి ఆస్థారం కల్పించారు ఆ లిఫ్ట్ అంటే ల్యాండ్ ఇన్సెంటివ్ ఫర్ టెక్ హబ్స్ అని దీని పేరు మీద అప్లై చేసుకోవడానికి అవకాశం ఐటీ కంపెనీలకు ఇవ్వటం ఇది చరిత్రలో ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో కానీ జరగల పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విలువైనటువంటి భూములు ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ప్రణామనెంట్గా ఉన్నటువంటి భూముల్ని అవజేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది ఆ కార్యక్రమంలో భాగంగానే ఒకటి రెండు కొంచెం పేరు ఉన్నటువంటి కంపెనీలను తీసుకోవటం ఆ ముసుగులో అసలు కంపెనీలు ఉన్నాయో లేవో తెలియనటువంటి వారికి అలాట్ చేయడానికి కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితిలో భాగమే విశాఖపట్నంలో వరుసా కంపెనీకి భూములు అలాట్ చేయాలనుకోవటం ఎప్పుడో వరుసా కంపెనీకి స్టాండర్డ్స్ లేవని తెలిసి ప్రజలంతా గగ్గోలు పెడతా ఉన్నారో అప్పుడు వెంటనే లిఫ్ట్ని ఇన్వాల్వ్ చేసి తద్వారా దీని ద్వారా భూముల్ని కేటాయించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అసలు వర్షా కంపెనీ లాంటి సత్తా లేనటువంటి కంపెనీలకు మీరు భూములు పందేరం చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖరీదైనటువంటి భూములను కొల్లగొట్టాలని ఒక ఆలోచన తప్ప వేరవట్లేదు లేదు ఎందుకంటే మా ప్రభుత్వంలో మేము చూసాం చాలా ప్రెస్టేజియస్గా ఎవరికన్నా భూమి ఎలా చేయాలంటే దాని యొక్క స్టాండర్డ్స్ ఏంటి దాని యొక్క పరిస్థితి అన్ని పరిశీలన చేసి ఆలోచించి పరి పరిగణలోకి తీసుకున్న పరిస్థితి చూసాం ఉదాహరణకు అయితే అనాదిగా ఎస్సీలకు ఇచ్చినటువంటి భూములు ఎస్సీలు పండించుకున్న భూములు ఉండే భూములు రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఇతర రాష్ట్రాలు వెళ్ళి అక్కడ రిపోర్ట్స్ తెచ్చి ట్వంటీ ఇయర్స్ ఆ భూముల్లో దారులు ఉంటే ఒరిజినల్ ఎస్ఐ భూములు ఇస్తంటే దాన్ని గగ్గోలు పెట్టారు మీరు దాన్ని ఆపారు రకరకాలుగా మాట్లాడేటువంటి తీరు కూడా కానీ దాన్ని కంపేర్ చేసుకున్నా కానీ ఈరోజు మీరు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు పర్టికులర్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంబంధించి జీసీని జీసీసీని ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ఐటీ అండ్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ని ఏర్పాటు చేసి తద్వారా తేలిగ్గి ఈజీగా భూమిని ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా జీసీసీలో కానీ ఐటీకి సంబంధించి వాణిజ్య సముదాయంలో ఇన్వాల్వ్ అయితే లీ కొరుక్కున్నా లీజ్ ఇచ్చినా వారికి ఎంత అవకాశం ఉంటే అంత తొంభై తొమ్మిది పైసలకి మీరు భూములు కట్టబెట్టాలని చూస్తారంటే అన్ని కుత్తులతో తర్వాత ఉన్నటువంటి మిగిలిన ఆ ట్వంటీ పర్సెంట్ కాకుండా ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి భూముల్లో థర్టీ పర్సెంట్ ట్యాక్సెస్ అన్ని ఇన్వాల్వ్ అయితే మిగిలిన యాభై పర్సెంట్ ఫ్రీగా దరిదాపు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలాంటి అమ్ముకునే అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది అంటే ఎంత ఆలోచనతో ఎంత దిగజారుడుతనంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమైనటువంటి ప్రణామైన భూమిని మీరు అప్పడంగా దోచిపెడతా ఉన్నారో అర్థమవుతూ ఉందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా ఈరోజు చూస్తూ ఉన్నా ఐటీ కానీ ఐటీఈస్ కానీ జీసీసీ కానీ తొంభై పైసలకు మీరు భూమిని కేటాయించి ఆ పరిస్థితిలోనే పార్చూర్ ఫైవ్ హండ్రెడ్ యూరోప్ అని ప్రత్యేకంగా మీరు గ్లోబల్గా ఈ దేశంలో ఎక్కడ అవకాశం ఉన్నా మంచి మంచి కంపెనీలకు అవకాశాలు ఇవ్వకుండా ఓన్లీ యూరప్ అంటే అక్కడ దరిదాపు నాన్ ఐటీ కంపెనీస్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అంటే దీనిలో మతలు పెంటే అని అడుగుతా ఉన్నా ఇక్కడ ఎంత క్రిప్ోగా జరగటా ఆస్కారం ఉందో గమనించమని అడుగుతా ఉన్నా ఐటీ కంపెనీల పేరు మీద నాన్ ఐటీ కంపెనీలకు మీరు ఇస్తా ఉన్నారంటే గ్లోబల్ సిస్టాన్ని ఇన్వాల్వ్ చేయకుండా యూరప్కే ప్రయారిటీ ఇచ్చారంటే స్విట్జర్లాండ్ అంటే ఆ దేశాలకి మీరు అవకాశం కల్పించారంటే దీనిలో మీరు ఎందుకు బార్డర్ గీసుకున్నారు గ్లోబల్ సిస్టమ్లో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదో సమాధానం చెప్పని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఈరోజు చూస్తా ఉంటే ఐటీ కానీ తర్వాత ఫార్చు డెవలపర్స్ కానీ జీసీసీ డెవలపర్స్ కానీ ఈ పాలసీ కింద దరిదాపు తొంభై తొమ్మిది పైసలకి భూమిని కేటాయిస్తూ ఉంటే జీసీసీ డెవలపర్సు లక్ష చదరపు అడుగులు విస్తీర్ణం ఉండే విధంగా ఉండాలని దాన్ని ప్రత్యేకంగా ఫార్చ్యూన్ కానీ ఫ్యాబ్స్ కంపెనీలో ఒకదాన్ని యాంకరింగ్ కంపెనీగా తీసుకోవాలని అవి ఇరవై పర్సెంట్ అభివృద్ధి చేస్తే ఆ విధాన్ని ఎకరాకు దరిదాపు ఐదు ఒక్కొక్క కంపెనీలో ఐదు వందల మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే సరిపోతుందని చెప్పి మీరు ఏదో మినిమం క్వాలిఫికేషన్స్ పెట్టి భూమిని పందారం చేస్తూ ఉంటే ఎవరికి ఉపయోగమని అడుగుతా ఉన్నా ఈరోజు మీరు చెప్తా ఉన్నారు మీరు ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు నిరుద్యోగులు ఎంత దారుణంగా మోసం చేశారు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పారు ఏదైనా ఉందా ఇలాంటి మీరు భూములు పందేరం చేస్తూ కంపెనీలకు ఇస్తూ ఉంటే ఈ కంపెనీల ద్వారా ఈ రాష్ట్రంలో మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారో చెప్పలేని స్థితిలో మీరు ఉన్నారంటే విలువైన భూములు ఏమో కారుచౌగా అప్పడంగా ఇచ్చేస్తున్నారు నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడం లేదు ఉద్యోగ అవకాశాలకు ఆలోచిస్తాం లేదు చివరకు పాపం ఉద్యోగస్తులని నిట్ట నిల్వన ముంచినటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురించిందంటే ఈ భూపందారం ఏ కోణంలోకి వెళ్తూ ఉంది ఎవరి కోసం పనిచేస్తుంది ఎవరికి ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి ఉపయోగం ఏంటి ప్రజలకు ఉపయోగం ఏంటి లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే అధినేతలకు ఎంత ఉపయోగం ఉందో దీని మీద పూర్తిగా తేట తెల్లమవుతుందని మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా అందుకనే ప్రభుత్వ భూముల్ని కారుచౌకగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని కట్టబెట్టడాన్ని ఆలోచించుకోండి మీరు ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఇన్వాల్వ్ అయ్యి ఎడ్డింగ్ చేస్తూ ఉన్నారు ఆలోచించి ప్రజలను మోసం చేయొద్దని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు ఎంత దారుణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి భూమిని అంతా అప్పలంగా మీరు మీ గుత్తేదారులకు మీకు ఉపయోగం కలిగించే వాళ్లకు మీరు అప్పలంగా కట్టపెట్టాలని చూస్తాం ఎంతవరకు న్యాయమో చెప్పమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా నేను ఒక్కటే విషయాన్ని అడుగు ఐటీ కంపెనీలు రావటం మంచిదే ఆ ఐటీ కంపెనీలు ఎంత దాని కేపబిలిటీ ఏంటి కెపాసిటీ ఏంటి దాని ఎంతమంది ప్రజలకు ఉపయోగాలు జరుగుతూ ఉంది ప్రభుత్వానికి ఎంత ఉపయోగం జరుగుతూ ఉంది అనేది ఆలోచించకుండా గుడ్డిగా వారి జేబు సంస్థలు లాంటి వారికి అలాట్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మూలధనమైన సంబంధించో లేకపోతే గౌరవప్రదంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అప్పడంగా వారి చేతుల్లో పెట్టి ఎందుకు అన్యాయం చేస్తూ ఉన్నారనేదే మా బాధ కావచ్చు అధికార పార్టీ బినామీలికి ఇస్తూ ఉన్నారా అధికార పార్టీ వాళ్ళకి చేతుల్లోకి ఏ డబ్బులు వస్తూ ఉంటే అందుతూ ఉంటే లేకపోతే కిట్ ప్రోగా జరుగుతూ ఉంటే ఇస్తూ ఉన్నారా లేకపోతే అధికార పార్టీ వాళ్ళకి ఏం ఉపయోగాలు జరుగుతూ ఉంటే ఈ భూమిని ఎలా ఇస్తూ ఉన్నారో ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు ఈరోజు అలాట్మెంట్ చేయడానికి రకరకాల కుయుక్తులు చేస్తూ ఉంటాయి మినిమం క్వాలిఫికేషన్ మినిమం ఎలిజిబిలిటీ లేనటువంటి కంపెనీలను ప్రయారిటీలో తీసుకుని ఇవ్వటం అంటే ఉదాహరణకి ఈరోజు ఉందా చెప్పాను నేను మరి పర్టికులర్గా మరి ఫార్చ్యూన్ ఫైవ్ అండ్ యూరోప్ వారిని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారంటే అక్కడ ఐటీ ఏముంది ఐటీ కంపెనీలు నాన్ ఐటీ కంపెనీల వాళ్ళకు కూడా భూములు ఇవ్వటం అంటే దానిలో మీ యొక్క అంతర్యం ఏమిటో చెప్పమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఉంది కాబట్టి ఈరోజు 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 పత్రికా విలేక ముఖంగా ఎందుకు వస్తా ఉన్నాం ఖచ్చితంగా మీరు గ్లోబల్ సిస్టమ్ని ఇన్వాల్వ్ చేయకుండా ప్రపంచ గ్లోబల్ విధంగా ప్రపంచంలో అనేకమైన కంట్రీస్లో మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి అన్నీ వస్తాయి స్పెసిఫిక్గా మీరు యూరోప్నే ఎందుకు ప్రయారిటీలో తీసుకున్నారో చెప్పమని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో పర్టికులర్గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కారుచౌకగా కట్టు పెట్టటాన్ని చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించాలా దీనిలో అనేక అంతర్యాలు ఉన్నాయి వీటికి సమాధానం చెప్పాలా మీరు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ప్రపంచవ్యాప్తంగా పేరెన్నిటికైనా కంపెనీలు తీసుకొచ్చి ఇలాంటి వాటిని ఒక పారదర్శకంగా అలాట్మెంట్ ఇవ్వాలి తప్ప మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి మీ వంగిమాగులకి మీకు ఉపయోగం జరిగే వాళ్ళకి అనేక అంశాలు ముడిపడినటువంటి వాళ్ళకి అలాట్ చేసి మీరు చేతులు దులుపుకుని ఈ ప్రభుత్వ ఆస్తిని నాశనం చేయొద్దని చెప్పేసి మోస ఈ రాష్ట్ర ప్రజలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా